మనమంతా రోజు YouTube చూస్తాం. మరి ఈ YouTube ఎవరు కనిపెట్టారు, అసలు YouTube ఎలా వచ్చింది, అసలు YouTube owner ఎవరు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
2004, 2005లో అమెరికాలో పేపాల్ అనే కంపెనీలో పనిచేసే ముగ్గురు యువకులు ఉన్నారు. వారి పేర్లు Chad Hurley, Steve Chen, Jawed Karim అనే ముగ్గురు యువకులు ఉన్నారు. ఒకరోజు ఒక పార్టీకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీ వీడియోలను ఒకరికొకరు పంపుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు జావేద్ కరీం ఇలా అన్నాడు, మనకు ఒక వెబ్సైట్ ఉంటే ఎవరైనా వీడియోలు అప్లోడ్ చేసి ప్రపంచం చూసేలా ఉంటే ఎంత బాగుంటుంది అని అతనికి ఒక ఐడియా వచ్చింది. అతనికి YouTube అనే ఆలోచన పుట్టింది. 2005 ఏప్రిల్ 23న యూట్యూబ్ని అప్లోడ్ అయిన మొదటి వీడియో పేరు మీ ఎట్ the zone. దాన్ని అప్లోడ్ చేసిన వాడు ఫౌండర్లో ఒకరైన జావేద్ కరీం. ఇది YouTube యాత్రకి మొదటి అడుగు. అందుకనే అప్పుడు మొదటి వీడియోను అప్లోడ్ చేయడం జరిగింది. YouTube ఎలా బూమ్ అయింది అని అంటే, YouTube లాంటి ప్లాట్ఫారం అప్పటికి లేదు. ఎవరైనా వీడియో పెట్టుకోవచ్చు, ఎవరైనా చూడవచ్చు. అందుకే ప్రపంచం మొత్తం YouTube వైపు తిరిగింది. కొన్ని నెలల్లోనే YouTube కోట్ల మందికి ఎంటర్టైన్మెంట్ మిషన్గా అయింది. చాప్టర్ 4, Google ఎందుకు యూట్యూబ్ని కొనుక్కుంది అంటే, ఇది చూసిన తర్వాత గూగుల్కి ఒక పెద్ద ప్లాన్ వచ్చింది. ఈ ప్లాట్ఫారం ఫ్యూచర్లో చాలా పెద్దది అవుతుంది, మనమే కొనుక్కుందాం. అలా గూగుల్ 2006లో యూట్యూబ్ని $1.65 బిలియన్ అంటే దాదాపుగా 13,000 కోట్లకు యూట్యూబ్ని కొనడం జరిగింది. ఆ రోజు నుంచి YouTube Google ఫ్యామిలీలోకి వచ్చింది. ఇప్పటికీ YouTube owner ఎవరంటే, YouTube owner Google Alphabet అని చెప్పుకోవచ్చు. YouTube creators Chad Hurley, Steven Chen, Jawed Karim అని చెప్పుకోవచ్చు. YouTube ఇవాళ ఎంత పెద్ద ప్లాట్ఫారమో తెలుసా? ప్రస్తుతం YouTube ప్రపంచంలోనే 2 బిలియన్ల యూజర్స్ ఉన్న ఒక పెద్ద వీడియో ప్లాట్ఫారం. ప్రతి నిమిషం 500 గంటల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. YouTube ప్రపంచంలోనే రెండో పెద్ద సెర్చ్ ఇంజిన్ గూగుల్ తర్వాత అని చెప్పుకోవచ్చు. YouTube వల్ల లక్షలాది మందికి తమ కెరీర్ను, తమ పేరు ప్రతిష్టను నిర్మించుకున్నారు. ఇది YouTube యొక్క అసలైన స్టోరీ. మరి ఫౌండర్ ఎలా మొదలుపెట్టాడు, గూగుల్ ఎలా కొనుక్కుందో అని ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా.